నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
రండి, తరలి రండి. వింజమూరులో జరిగే ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేద్దాం. కాకర్లకు అండగా నిలుద్దాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి వింజమూరు నందు ప్రజాగళం బహిరంగ సభకు విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నెల్లూరు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీజేపీ జనసేన బలపరిచిన ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉదయగిరి నియోజకవర్గం.
నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ఆడపడుచులకు, సోదరులకు, యువతకి, అవ్వాతాతలకు, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అంటే ఇరవై తొమ్మిదో తేదీ శుక్రవారం రోజు మధ్యాహ్నం కావల్లో ప్రచారం ముగించుకొని కావలి నుంచి ఉదయగిరికి రావడం జరుగుతూ ఉంది. నాలుగు గంటలకి ఉదయగిరిలో మనం అందరం సమావేశం అవబోతా ఉన్నాము. బంగ్లా సెంటర్కి బంగ్లా సెంటర్ నుంచి కలిగిరి వైపుగా ఉన్న ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఏరియా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వారు బంగ్లా సెంటర్ వైపుగా వచ్చి బంగ్లా సెంటర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వింజమూరు లోపలికి వెళ్ళి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సభ జరగడం జరుగుతోంది. అది జంక్షన్ మీటింగ్, అది రోడ్డు మీదనే సభ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మంది మండల కన్వీనర్లు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచులు అందరూ కూడా, అంత నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా దీనికి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు నారా చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సారు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి చాలా కాలం అయింది. అందుకనే ఆయన్ని ఒకసారి చూడాలనే ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది మండలాల నుంచి వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. రేపు వింజమూరు పసుపు మయము అవబోతూ ఉంది. దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అన్నీ, ఏర్పాట్లన్నీ మనం చేయడం జరిగింది. మేము అందరం కూడా నెల్లూరు మన ఉదయగిరి నియోజకవర్గంలోని నాయకత్వం అంతా కూడా కూర్చొని నిన్నంతా మాట్లాడుకోవడం, ఎలా ఎలా చేయాలి, సభ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని ఒక ఒక ఫార్మాట్, ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. ఎనిమిది మండ వింజమూరు కాకుండా వింజమూరు మండలం కాకుండా బయట ఉన్న ఏడు మండలాల నుంచి వచ్చే ప్రజానికానికి ఇటు దుత్తలూరు నుంచి కానీ, ఇటు కలిగిరి నుంచి కానీ, కొండాపురం, వరికుంటపాడు నుంచి వచ్చేవారు అందరికి కూడా మన వాలంటీర్లు దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వాలంటీర్లు అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్పీ గారికి కూడా నా మనవి, మీరు మీ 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 సహాయం ఎంతో కావాలి రేపు. సో అలాగే మన ఉదయగిరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, అలాగే ఏడు మండలాల్లో ఏడు మండలాల్లో ఉన్న ఎనిమిది మండలాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకారం కూడా కోరుకుంటా ఉన్నా, సహకారం అందించాలని నా మనవి చేసుకుంటా ఉన్నాను.
నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
రండి, తరలి రండి. వింజమూరులో జరిగే ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేద్దాం. కాకర్లకు అండగా నిలుద్దాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి వింజమూరు నందు ప్రజాగళం బహిరంగ సభకు విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నెల్లూరు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీజేపీ జనసేన బలపరిచిన ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉదయగిరి నియోజకవర్గం.